వలఖద్ నఅలము అన్నక యజీకు సద్రుక బిమా యఖూలూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకి మొత్తం తెలుసు, బాగానే తెలుసు. మీ హృదయంలో బాధ ఉందని అల్లాహకు తెలుసు, కాబట్టి మీరేం బాధపడకండి. ఫసబ్బిహ్ బిహమ్ది రబ్బిక వకుమ్ మినస్ సాజిదీన్. అల్లాహ్ యొక్క జిక్ర్ చేయండి, సజ్జా చేయండి, అలాగే సజ్జా చేసే వాళ్ళలో ఉండిపోండి అని చెప్పించడం జరిగింది. వాబుద్ రబ్బక హత్తా యఅతియకల్ యకీన్. మరణం వచ్చే వరకు అల్లాహ్ యొక్క ఆరాధన చేయండి అని చెప్పడం జరిగింది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి బాధ కలిగేది. ఎప్పుడు ఎంతో మందికి ఎంత నచ్చ చెప్పినా కూడా ఇస్లాం గురించి వాళ్ళకు అర్థం అవటం లేదు, అల్లాహ్ ఒకే ఒక్కడన్న సిద్ధాంతము వాళ్ళ బుర్రకెక్కటం లేదు. దీని కారణంగా కాస్తంత బాధగా ఉండేది. అలాగే ముస్లిం అని చెప్పుకునే వాళ్ళలో కూడా, మేము విశ్వసించామని నోటితో చెప్పేవాళ్ళు కూడా వాళ్ళ హృదయాలలో కొంతమంది యొక్క హృదయాలలో అవిశ్వాసం దాగి ఉండేది. దీనినే దీ కపట ముస్లిం అని చెప్పడం జరుగుతుంది. ఇది చూసి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బాధపడేవారు. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఓ ప్రవక్త, మీరు బాధపడుతున్నారని మాకైతే తెలుసు, అయినా కూడా వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా మీరు బాధపడవలసిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది. అంటే వాళ్ళని చూసి మనం బాధపడాల్సిన అవసరం ఏమాత్రము లేనే లేదు. అయితే మనల్ని మనం ఎప్పుడు సరి చేసుకుంటూ ఉండాలి. ఫసబ్బిహ్, అల్లాహ్ యొక్క అల్లాహ్ యొక్క ధ్యానం చేస్తూ ఉండాలి, అల్లాహ్ యొక్క జికిర్ చేస్తూ ఉండాలి, అల్లాహ్ను పొగుడుతూ ఉండాలి. బిహమ్ది రబ్బిక, అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని పొగుడుతూ ఉండాలి. వకుమ్ మినస్ సాజిదీన్, సజ్జా చేసే వాళ్ళలో మనం చేరిపోవాలి, ఆరాధన చేసే వాళ్ళలో మనం చేరాలి. అయితే అలా చేరాలి అంటే ముందు మనమేంటో మనకు తెలియాలి. మనం ముస్లిం అంటే, ముస్లిం అంటే ఏంది? అల్లాహ్ను మనల్ని మనం అర్పించుకున్న వాళ్ళము, అల్లాహ్ ముందు మనల్ని మనం సమర్పించుకున్న వాళ్ళము, మన పూర్తి జీవితాన్ని అల్లాహ్ కోసం అంకితం చేశాము, కాబట్టి మనం ముస్లిం అయ్యాము. ఎవరైతే ముస్లిం అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళు ఇస్లాంను వదిలేశారు అంటే వాళ్ళు మాజీ ముస్లింలు అవుతారు, ఎక్స్ ముస్లిమ్స్ అవుతూ ఉంటారు. మరి వాళ్ళు ఇస్లాంని ఎందుకు వదిలేశారు? ఇస్లాంలో వాళ్ళకి ఏది నచ్చలేదు అంటే అల్లాహ్ గురించి నచ్చలేదా? ఒకవేళ లౌకాన ఫీహిమ ఆలిహతున్ ఇల్లల్లాహు లఫసదత, ఒకవేళ ఇద్దరు ఆరాధనకు అర్హులైనట్లయితే, ఇద్దరు దేవుళ్లే కనుక ఉన్నట్లయితే, ఆ అల్లాహ్ కాకుండా ఇద్దరు సృష్టికర్తలు ఉన్నట్లయితే ఈ విశ్వవ్యవస్థ ఎప్పుడో నాశనం అయిపోయి ఉండేది. ఇద్దరు యజమానులు ఉంటే గనక ఇద్దరు ఒకళ్ళొకళ్ళు పెత్తనం కోసం పోటీ పడతారు. ఇది తప్పనిసరి, మనస్తత్వం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మరి సృష్టికర్తలు ఇద్దరుంటే అది విశ్వం మొత్తం నాశనం చేసేస్తుంది. పోనీ ఇస్లాంలో ఉన్న సిద్ధాంతాలు ఏమన్నా నచ్చలేదా? ఇందులో తప్ప తాగకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఇలా చేసిన వాళ్ళకి శిక్షించటం జరుగుతుంది. వ్యభిచారం చేస్తే వంద కొరడా దెబ్బలు కొట్టండి, మందు తాగితే నలభై కొరడా దెబ్బలు కొట్టండి అని ఇస్లాం సూచించింది. ఇది నచ్చక ఇస్లాం వదిలేసి బయటికి వెళ్ళిపోయారా? లేదా నిందలు వేయటం, అభాండాలు వేయటము, ఎవరైతే చాడీలు నిందలు అభాండాలు వేస్తారో వాళ్ళ దగ్గర సాక్ష్యం లేకపోతే సాక్ష్యం లేకపోతే ఎనభై కొరడా దెబ్బలు కొట్టండి అని ఖురాన్లో సూచించటం జరిగింది. తప్పుడు సాక్ష్యం వేసినా కానీ, స్త్రీల మీద అభాండాలు మోపినా కూడా సాక్ష్యం లేకపోతే ఎనభై కొరడా దెబ్బలు కొట్టాల్సిందే అని ఖురాన్లో సూచించటం జరిగింది. ఇది నచ్చక ఇస్లాం నుంచి బయటికి వెళ్ళిపోయారా? లేదా ఇస్లాంలో చెప్పేటువంటి కొన్ని విషయాలు ఇస్లాంలో ఇలా ఉండాలి అలా ఉండాలి అని సూచించటం జరుగుతుంది. కుడి చేత్తో తినాలి, సహనం పాటించాలి, మనుషులతో చక్కగా మాట్లాడాలి. ఎవరైతే అల్ ముస్లిము మన సలీం అల్ ముస్లిమున మిన్ లిసాని వయదిహి, ఒక నిజమైన ముస్లిం తన నాలుక ద్వారా చేతుల ద్వారా ఇంకొకరికి హాని కలిగించకూడదు. ఈ మాట నచ్చక మీరు ఇస్లాం నుంచి బయటికి వెళ్ళిపోయారా? ఒక మనిషి ఒక మనిషి నేను ముస్లిం కాదు, నేను మాజీ ముస్లింని ఎక్స్ ముస్లింని అని చెప్పుకున్నాడు అంటే అతను ఇస్లాంలో ఏదో నచ్చకే బయటికి వెళ్ళిపోయి ఉంటాడు. మరి ఏం నచ్చలేదు ఇక్కడ? ఇస్లాంలో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన ఏ ఒక్క విషయం కూడా, ఏ ఒక్కటంటే ఏ ఒక్క విషయం కూడా ఈ ప్రపంచానికి ప్రళయం దాకా వచ్చే ఏ మానవుడికి కూడా హాని కలిగించేది కాదు. ప్రళయం దాకా వచ్చే ఏ మానవుడికి కూడా ఇది నష్టం చేకూర్చదు. మరి ఇందులో ఏది వదిలేసి ఇస్లాం నుంచి బయటికి వెళ్ళిపోయాడు అంటే నచ్చ కొన్ని విషయాలు మనస్తత్వానికి మనం చేయాలనుకున్నవి ఇస్లాంలో అనుమతి ఉండవు. మనం చేయాలనుకున్నవి ఇస్లాంలో అనుమతి లేవు కాబట్టి ఆ మనిషి ఇస్లాం నుంచి అయినా బయటికి వెళ్ళిపోవాలి, లేదా దాక్కొని చేయాలి. దాక్కొని తప్పు చేసే వ్యక్తి అల్లాహ్ ముందు ముస్లింగానే ఉంటాడు. దాక్కొని తప్పు చేసే వ్యక్తి అల్లాహ్ ముందు ముస్లింగానే ఉంటాడు. కానీ నేను ఇస్లాం వదిలేసిందే ఇందుకోసము, నేను బయటికి వెళ్ళి ఇదే చేయాలనుకున్నప్పుడు అతన్ని మాజీ ముస్లిం లేదా ఎక్స్ ముస్లిం అంటారు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు. అలాంటి వ్యక్తుల గురించి మీరు బాధపడవలసిన అవసరం లేదు. సజ్దా చేసే వాళ్ళతో మీరు సజ్దా చేస్తూ ఉండండి. వాళ్ళు ఏదో అంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, నానా మాటలు అంటూ ఉంటారు, ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు? మీరు సజ్దా చేస్తున్నారు. మీరు సజ్దా చేసేటప్పుడు నేను అల్లాహ్ ముందు సజ్దా చేస్తున్నాను, అల్లాహ్ కోసం సజ్దా చేస్తున్నాను, నన్ను నేను అల్లాహ్కు సమర్పించుకున్నాను కాబట్టి ఆయన చెప్పిన విధానంలో ఉంటాను. మద్యపానం తాగకూడదు, తప్పుడు వ్యభిచారం చేయకూడదు, అలాగే జూదం ఆడకూడదు, అలాగే పంది మాంసం తినకూడదు. ఈ విధంగా ప్రతిదీ కూడా నిర్ధారించటం జరిగింది. దీని ప్రకారంగా నేను ముస్లింలు అన్న నమ్మకము పరిపూర్ణంగా ఉండాలి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, వఅబుదు రబ్బక హత్తా యఅతియకల్ యఖీన్, మరణం వచ్చేదాకా మీరు ఇలాగే ఆరాధన చేస్తూ ఉండండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. మరి ఎవరైతే ఇస్లాంని వదిలేస్తున్నారో వాళ్ళ గురించి ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను మన్ యర్తద్ద మిన్కుమ్ అన్ దీనిహి, ఎవరైతే అల్లాహ్ యొక్క ధర్మం నుంచి బయటకు వెళ్ళిపోవాలనుకుంటున్నారో ఫసౌఫ యఅతిల్లాహు బికౌమిన్ యుహిబ్బుహుం వ యుహిబ్బూన, అల్లాహ్ వాళ్ళ తర్వాత ఇంకొక కొత్త సమాజాన్నే తీసుకొస్తాడు. అల్లాహ్ని మీరందరూ వదిలేస్తే పర్వాలేదు, అల్లాహ్ మీ స్థానంలో ఇంకొక కొత్త స్థానాన్ని, కొత్త మనుషుల్ని తీసుకొచ్చుకుంటాడు, కొత్త సమాజాన్ని తీసుకొచ్చుకుంటాడు. అజిల్లతన్ అలల్ ముమినీన్, వాళ్ళు విశ్వాసుల పైన ఎంతో గొప్పగా ఉంటారు, ప్రేమగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. ఐజ్జతన్ అలల్ కాఫిరీన్, కాఫిర్లందరికీ భిన్నంగా గౌరవంగా బతుకుతారు. యుజాహిదూన ఫీ సబీలిల్లాహ్ వలా యఖాఫూన లౌమత లాయిమ్, అల్లాహ్ మార్గంలో మంచి పనులు చేస్తూ ఉంటారు, కృషి చేస్తూ ఉంటారు. తిట్టుకునే వాళ్ళు, దూషించుకునే వాళ్ళు వాళ్ళ జోలికి పోరు, వాళ్ళు ఎంత అన్నా కూడా పట్టించుకోరు అని చెప్పడం జరిగింది. జాలిక ఫజలుల్లాహి యుతీహి మన్ యషా, ఇది అల్లాహ్ తరపు నుంచి లభించే ఒక కారుణ్యము. వల్లాహు వాసిఉన్ అలీం, అల్లాహ్ ఎవరికైతే ఇవ్వదలుచుకుంటాడో ప్రతిదీ కూడా తెలుసు ఆయనకి, కాబట్టి ఇచ్చుకుంటూ పోతాడు అని చెప్పడం జరిగింది. ఖురాన్ యొక్క వాక్యంలో ఎవరైతే అల్లాహ్ యొక్క ధర్మం నుంచి వైదొలుగుతున్నారో, అల్లాహ్ యొక్క ధర్మాన్ని వదిలేస్తున్నారో వాళ్ళ గురించి అల్లాహ్ కూడా పట్టించుకోరు. ఆ స్థానంలో ఇంకొక సమాజాన్ని తీసుకొస్తాడు. వాళ్ళు ఎలా ఉంటారు? విశ్వాసుల పట్ల గౌరవంగా ఉంటారు, అవిశ్వాసులందరికీ వ్యతిరేకంగా గౌరవాన్ని పొందుతూ ఉంటారు, అల్లాహ్ యొక్క మార్గంలో కృషి చేస్తూ ఉంటారు. ఇది ఒక విశ్వాసిగా మన బాధ్యత, మన కర్తవ్యము. ఇది దాటి ఇంకేదైనా మంచి చేద్దాం అనుకున్నప్పుడు అది ఏది కూడా సక్రమంగా ఉండదు. ఇది దాటి మంచి చేద్దామన్న ఆలోచన సరైనది కాదు. అల్లాహ్ యొక్క మార్గంలో మనం కృషి చేస్తూ ఉండాలి. వాళ్ళు ఎన్ని మాటలు అంటారో అది వాళ్ళ మీద ఉంది, అల్లాహ్ వాళ్ళని చూసుకుంటాడు. మనం ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. వాళ్ళు ఇస్లాం నుంచి బయటికి వెళ్ళి ఇస్లాంలో తప్పులున్నాయని నిరూపించటం కోసము పొద్దు నుంచి సాయంత్రం దాకా కృషి చేస్తున్నారు. కానీ మనకు ఇస్లాం తెలియని కారణంగా, మనకు అవగాహన లేని కారణంగా మనం అటు అటు వెళ్ళకూడదు అంటే ఖురాన్ చదువుతూ ఉండాలి, హదీసులు చదువుతూ ఉండాలి. మనం చదవని కారణంగా మన ముస్లిం సమాజంలో ఎన్నో షిరిక్ బిదాత్లు వచ్చాయి. తావీజులు, తాయెత్తులు, దర్గాలు, పీర్లు, బాబాలు, వలీలు, దస్మాలు, చాలీస్వాలు, మీలాదు నబీ, మేరాజు నబీ, రకరకాలు మొత్తం ఒకదాని మీద ఒకటి పోటీ పడి మరీ వచ్చాయి. ఇవి వదిలేసి ఎవరైనా ముస్లిం కాకుండా అయ్యాడు అంటే ఇతని ఈ చేసేటప్పుడు కూడా ముస్లిం కాదు, బయటికి వెళ్ళాక కూడా ముస్లిం కాదు, ఇటు అటు ఒకటే ఉన్నాడు. కాబట్టి ఏది వదిలాడు అనేది ఒకసారి నిర్ధారించుకోవాలి. ఎవరైతే నిర్ధారించుకోవటం కోసం చదువుతారో ఇన్షాల్లా మళ్ళీ ఇస్లాంలోకి వచ్చేస్తారు. తెలియక అప్పుడెప్పుడో చేశాము, ఇప్పుడు మారాము కాబట్టి అల్లా మనకు తప్పకుండా సన్మార్గం ప్రసాదిస్తాడు, స్వర్గంలో ఉన్నత స్థానం ప్రసాదిస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది.